Welcome back to Siva Properties. ఇంత బడా ప్లాటు ఇటువంటి ప్రైమ్ లొకేషన్‌లో, అది కూడా ఒక కోటి పది లక్షలకి narasaraopeta మున్సిపల్ పరిధిలో పాతూరు లాంటి డిమాండ్ ఏరియాలో ఉన్న ఈ రెసిడెన్షియల్ హౌస్ మిస్ అయితే మళ్ళీ ఛాన్స్ రావడం కష్టం. అది పైగా బ్యాంకు వేలం ప్రాపర్టీ అంటే ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ప్రాపర్టీ పాతూరు నరసరావుపేట మున్సిపాలిటీకి చెందిన అద్భుతమైన రెసిడెన్షియల్ లొకేషన్. ఈ ప్లాట్ సైజ్ చూసుకుంటే మనకి రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు స్క్వేర్ యార్డ్స్. అంటే ఇది G plus one building house అండి. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ హౌస్. వాస్తు ప్రకారం చాలా మంచి దిశలో ఉండడం జరిగింది. రోడ్డు విస్తీర్ణం ఇంటి ముందు చూసుకుంటే ఇరవై అడుగుల రోడ్డు అయితే రావడం జరిగింది. మంచి ఫోర్ వీల్స్ టూ కూడా మనకి చాలా. ఈ ప్రాపర్టీని మేము పూర్తిగా పరిశీలించి డాక్యుమెంట్లు, స్థల వివరాలు, బ్యాంకు వేలం ప్రాసెస్ అవన్నిటిని చెక్ చేసిన తర్వాత మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరు నిశ్చింతంగా విచారించవచ్చు. ఇది ఒక రెసిడెన్షియల్ ప్రాపర్టీ కావడంతో మీరు మీ కలల ఇంటిని కట్టుకోవచ్చు, లేక రెంటల్ ఇన్కమ్ కోసమైనా ఉపయోగించుకోవచ్చు. నరసరావుపేట పరిసరాల్లో రియల్ ఎస్టేట్ విలువలు వేగంగా పెరుగుతున్నాయి. అంటే ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా హై ప్రాపర్టీ. దీని ప్రైస్ చూసుకుంటే మనకి ఈ G plus one building price చూసుకుంటే ఒక కోటి పది లక్షలు మాత్రమే. ప్రస్తుతం మార్కెట్ రేటుతో పోలిస్తే చాలా కంఫర్టబుల్. వేలం చివరి తేదీ చూసుకున్నట్లయితే, ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే మే పదిహేను వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంటే మిగిలిన సమయం చాలా తక్కువ. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇప్పుడే అడ్వాన్స్తో మాకు కాల్ చేయండి. ఇలాంటి బ్యాంకు వేలం ప్రాపర్టీలు మళ్ళీ మళ్ళీ రావు. మీరు మంచి ప్రాపర్టీ కొంటున్నారని కాకుండా మార్కెట్ రేటు కన్నా తక్కువ ధరలో టేక్అవుట్ చేస్తున్నారనే గ్యారంటీ. వివరాలకి వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే సంప్రదించండి. Siva Properties మా ఛానల్ని.